ఇంత అభివృద్ధి చేసిన కాంగ్రెస్ పార్టీ అంటే కారణాలు రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, కానీ ఎందుకు కనుమరుగైపోయింది ఏపీలో అంటే ఏం చెప్తారు మీరు? మీ వ్యూ ఏంటి?
డెఫినెట్గా విభజన అనేటువంటిది ఒక పెద్ద అంశం. ఆనాడు జరిగినటువంటి విభజన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్ అందరూ అనుకున్న తర్వాత ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టికల్ 3 ప్రకారం చేయొచ్చని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు యనమల రామకృష్ణుడు గారు చైర్మన్ కమిటీ వేశారు, వారు రాష్ట్ర విభజన చేయొచ్చు చెప్పారు. సిపిఐ వారు కూడా చేయొచ్చని చెప్పారు. అన్ని రాజకీయ పార్టీలు చేశారు. ముఖ్యమంత్రి గారి దగ్గర, రోసే గారి దగ్గర మీకు గుర్తుండొచ్చు, కమిటీ అనేటువంటి చేశారు.
ఎస్,
ఇవన్నీ జరిగిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ నిర్ణయం తీసుకోవడం. రాష్ట్ర విభజనలో భారతీయ జనతా పార్టీది కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర. కాకినాడలో పెద్దల వెంకయ్యనాయుడు గారు ఉండగా ఒక సెషన్ జరిగే, వాళ్ళ యొక్క ప్లేనరీస్ జరిగాయి. ఆ ప్లేనరీస్లో భారతీయ జనతా పార్టీ జాతీయ ప్లేనరీలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఒక ఓటు రెండు రాష్ట్రాలు. సో వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టారు, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో కూడా రాష్ట్ర విభజన కోసం పెట్టారు. ఇవన్నీ అయిన తర్వాత లోక్సభలో ఆనాడు మీకు గుర్తుండదు, సుష్మా స్వరాజ్ గారు చెప్పారు, పెద్దమ్మనే కాదు చిన్నమ్మను కూడా గుర్తుంచుకోండి అని చెప్పారు. సో జైట్లీ గారు, వెంకయ్యనాయుడు గారు వీళ్ళందరూ మాట్లాడారు. ఈ పాపం అంతా కాంగ్రెస్ పార్టీ మీద వేశారు, ఫలితం అంతా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారంటే, ఇప్పుడు మనం అనుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఒక తానులోని ముక్కలే వీళ్ళందరూ కూడా. రెండో పక్కనే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా అటే ఉన్నారు. సో ఈ రాష్ట్రంలో 25 లోక్సభలు గెలిచినా కూడా, ఏ రాజకీయ పార్టీ గెలిచినా కూడా 4 రాజకీయ పార్టీల్లో వాళ్లే భారతీయ జనతా పార్టీ క్లెయిమ్ చేసేటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఒకటే చారిత్రాత్మక అవసరము. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గెలిస్తే ఒక గొంతు ఉంటుంది,
విభజన హామీల అంశానికి వద్దామండి. ఏపీ స్టేటస్, స్పెషల్ స్టేటస్ అనే అంశం ఎప్పటి నుంచో నాంతుంది, అది అవ్వని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే, ఒకవేళ రాష్ట్రంలో రాకపోతే స్టేటస్ తీసుకొస్తారా?
డెఫినెట్గా తీసుకొస్తాం. నేను పిసిసి ప్రెసిడెంట్ ఉండగా ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ ప్లేనరీ జరిగింది. దాంట్లో పొలిటికల్ రెజల్యూషన్లో రకరకాల రెజల్యూషన్ పార్టీ పెడుతుంది. దాంట్లో పొలిటికల్ రెజల్యూషన్లో 40వ పాయింట్గా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి అంశాన్ని పెట్టడం జరిగింది. నిన్న నేషనల్ మేనిఫెస్టోలో మన ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు రిలీజ్ చేశారు. దాంట్లో కూడా special category status for Andhra Pradesh అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నేను వర్కింగ్ కమిటీలో కూడా ఉన్నాను. సో దీన్ని ముసాయిదా తీర్మానాన్ని మేము డిస్కస్ చేసినప్పుడు కూడా they were kind enough, దాన్ని ఇంక్లూడ్ చేసి పెట్టారు. సో డెఫినెట్గా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు గుంటూరు సభలో చెప్పారు, భారత్ జోడో యాత్ర మన ప్రదేశానికి వచ్చినప్పుడు చెప్పారు, తిరుపతి సభలో చెప్పారు. కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం, తిరుపతిలో ఇటీవల మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మేము సమావేశం పెట్టినప్పుడు కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని చెప్పాం. 100% కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక తరగతి హోదా మీద పెడతారని మేము భావిస్తాం.
రైతు రుణమాఫీ అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 1/3 మన స్టేట్కే జరిగింది. సో అటువంటి రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ స్టాండ్ ఏంటి?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రైతుల పక్షాన ఉంది. 99 ఎన్నికల్లో మేము ఉచిత విద్యుత్ అనేటువంటి అంశాన్ని పెట్టాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, బట్టలు ఆరేసుకోవడానికి కూడా పనికిరాదు మీ ఉచిత విద్యుత్ అన్నారు. అదే పథకం ఈ వేళ వరకు అమల్లో ఉన్నటువంటి పరిస్థితి. అధికారంలోకి మేము రాలేకపోవచ్చు 99లో, 2004లో వచ్చాం. ఆ వేళ నుంచి ఈ వేళ వరకు జరుగుతుంది. యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 70,000 కోట్లకు పైబడి బకాయిలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఎక్కువ బెనిఫిట్ పొందింది. ఎందుకంటే మన దగ్గర సన్నకారు చిన్నకారు రైతులు ఉంటారు, కోఆపరేటివ్ మూవ్మెంట్ ఉంటుంది, ఎక్కువ మంది లోనింగ్ తోటే చేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి 9 అంశాలు మేము ప్రధానంగా పెట్టాం. దాంట్లో ఒక ప్రధానమైనటువంటి అంశం అదొకటి. రెండోది, స్వామినాథన్ కమిటీ సిఫార్సుల మేరకు ధాన్యాలు కానీ, పంట వాట్లకు కానీ, పప్పులకు కానీ, దినుసులకు కానీ వీటిలన్నిటికీ కూడా మేము మద్దతు ధర ప్రకటించడంతో పాటు ప్రాఫిటబిలిటీ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.
గిడుగు రుద్రరాజు ఏపీ పిసిసి చీఫ్గా చేశారు. ఆయన సక్సెస్ అయ్యారా దాంట్లో అంటే ఏం చెప్తారు?
100% నా జీవిత కోరిక పిసిసి ప్రెసిడెంట్ కావాలని. నేను ఏనాడు పెద్ద ఉన్నతమైనటువంటి పదవులు కావాలి, లేకపోతే పెద్ద పెద్ద పదవులు కావాలని కోరుకోలేదు.
ఓకే, ఏ రకంగా సక్సెస్ అయ్యారు? What you say?
డెఫినెట్గా నేను 14 నెలలు పనిచేశాను. పార్టీ యంత్రాంగాన్ని ఒక సిస్టమేటిక్ ధోరణితోటి చేయడం జరిగింది. అంటే మండల కమిటీల దగ్గర నుంచి పీసీసీలు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మండలాధ్యక్షులు వేశాను, జిల్లా అధ్యక్షులు వేశాను, కోఆర్డినేషన్ కమిటీలు వేశాను. First time in the history Kerala model తీసుకుని కేరళలో పార్టీ ఏ విధంగా ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ఉండేవారు పూర్వం, ఇక్కడ ఆ మోడల్ తీసేసి వారిని కూడా ఒక బాధ్యులుగా చేసి వారితో పాటు కోఆర్డినేషన్ కమిటీ, సమన్వయ కమిటీ అనేసాం. ప్రతి సమన్వయ కమిటీకి పక్క నియోజకవర్గం నుంచి, అంటే ఇక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్ లేని పొలిటీషియన్ తీసుకుని వచ్చి ఇన్ఛార్జీలుగా పెట్టాం. చాలా సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయింది. కేడర్ రిక్రూట్మెంట్ జరిగింది, కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు, వాళ్ళందరికీ అవకాశాలు, ఆపర్చునిటీస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా it was most successful. నాకున్నంత వరకు నేను చాలా హ్యాపీగా చేశాను.
ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఏపీలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పుంజుకుందంటే కారణం మీరే అంటారు.
నేను కూడా ఒకరిని, నాకన్నా ముందు శైలజనాథ్ గారు పనిచేశారు, వారికన్నా ముందు రఘువీరారెడ్డి గారు పనిచేశారు. It's a continuous process. పార్టీలో మనము అనేదానికి జీవితంలో ఒక మంచి ప్రాధాన్యత ఉంటుంది.
మీ మార్క్ ఉంది దాంట్లో.
నేను అనే కారణంగా ఐ కన్నా we. So it's a collective responsibility. నేనున్నా, నాతో పాటు నా వర్కింగ్ ప్రెసిడెంట్స్ పనిచేశారు, క్యాంపెయిన్ కమిటీస్ పనిచేశాయి, వివిధ మా జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జెస్ పనిచేశారు. నన్ను అపాయింట్ చేసినప్పుడు పెద్దలు ఉమ్మన్ చాందీ గారు ఉండేవారు, మా సెక్రటరీస్ ఉండేవారు. వాళ్ళందరూ కలిపి మేమంతా ఒక టీం రెస్పాన్సిబిలిటీగా టీమ్గా పనిచేస్తాం.
ప్రస్తుత పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారితో ఎలా ఉంది అనుబంధం? ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండమైన అనుబంధం, సోదరుల లెక్క ఉంటుంది, నాకు చాలా దగ్గరగా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు నాకు అత్యంత సన్నిహితుడు. నా కుటుంబంలో నా కూతురు పుట్టినప్పుడు హాస్పిటల్కి వచ్చి 2 గంటలు నా దగ్గర కూర్చున్నారు.
నా తండ్రికి అమలాపురంలో బాగోలేదంటే బస్సు యాత్రలో వస్తే వారు నాతో ఉన్నారు. నా రాజకీయ ప్రస్థానంలో ఈ ఎదుగుదలలో కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు, they are inseparable. వాళ్ళిద్దరి వల్లనే నేను ఈవేళ ఈ స్థాయిలో ఉన్నాను. సో డెఫినెట్గా చాలా ఆనందంగా నేను ఆవిడకి ఇమీడియట్గా చెప్పా, అక్క మీరు వచ్చి అసైన్మెంట్ తీసుకుంటానంటే you are most welcome అన్నాను. 5 నిమిషాల్లో పార్టీ హైకమాండ్ ఏది చెప్తే దానికి శిరసా వంచి రాజీనామా చేశాను. హైకమాండ్ కూడా అంతే గొప్పగా నాకు రెస్పెక్ట్ ఇచ్చి, I think ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎవరిని కూడా ఇంత చిన్న వయసులో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి హైయెస్ట్ పాలసీ డెసిషన్ మేకింగ్ బాడీలో నాకు అవకాశం కల్పించారు. అది రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, మా కేసీ వేణుగోపాల్ గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా కృతజ్ఞత. ఎందుకంటే అవుట్ గోయింగ్ పీసీసీ ప్రెసిడెంట్ని అంత విధంగా గౌరవించడం అనేటువంటిది జరిగేటువంటి సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీలో. ఆ విధంగానే నన్ను గౌరవించారు. I'm very thankful to them.